Welcome to tr9tv special news. నేను నీరజ. భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్త స్థాయి నుండి ఫైర్ బ్రాండ్ నేతగా ఎదిగిన bandi sanjay ఇప్పుడు ఏకంగా కేంద్ర మంత్రి పదవిని అలంకరించారు. కార్పొరేటర్ నుండి కేంద్ర మంత్రి స్థాయి వరకు ఎదిగిన bandi sanjay యొక్క జన్మదినం సందర్భంగా ఆయన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని తెలుసుకుందాం. bandi sanjay రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించిన విషయం మనందరికీ తెలుసు. బీజేపీని గ్రామీణ స్థాయిలో అభివృద్ధి చేసిన ఘనత సంజయ్దే అని చెప్పొచ్చు. bandi sanjay kumar 1971 జూలై 11న శకుంతల నర్సయ్య దంపతులకు జన్మించారు. bandi sanjay తండ్రి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. సంజయ్ను తన తండ్రి 1వ తరగతిలోనే సరస్వతి శిశు మందిర్లో చేర్పించారు. అప్పటి నుంచే సంజయ్ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. bandi sanjay ఆర్ఎస్ఎస్ లో ఘటక్ నాయక్గా, ముఖ్య శిక్షక్గా ప్రాథమిక విద్యా స్థాయిలోనే పనిచేశారు. ఎన్నికల నేపథ్యంలో అద్వానీ రథయాత్ర నిలిచిపోవడంతో బండి సంజయ్ను ఢిల్లీ సెంట్రల్ ఆఫీస్లో సహాయకుగా నియమించారు. ఆ తర్వాత bandi sanjay అఖిల భారత విద్యార్థి పరిషత్లో కరీంనగర్ పట్టణ కన్వీనర్, పట్టణ ఉపాధ్యక్షునిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగాను బాధ్యతలను నిర్వర్తించారు. 1994, 2003 మధ్యకాలంలో the Karimnagar cooperative urban బ్యాంకులో 2 పర్యాయాలు డైరెక్టర్గా పనిచేశారు. భారతీయ జనతా యువమోర్చా కరీంనగర్ పట్టణ ప్రధాన కార్యదర్శి, పట్టణ అధ్యక్షునిగా, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, జాతీయ కార్యదర్శిగా వివిధ హోదాల్లో పార్టీలో పనిచేశారు bandi sanjay. అనంతరం భారతీయ జనతా పార్టీ కేరళ, తమిళనాడు ఇన్ఛార్జిగా బాధ్యతలను నిర్వహించారు. 2005లో ఏర్పడిన కరీంనగర్ నగర పాలక సంస్థకు జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి 48వ డివిజన్ నుండి బీజేపీ కార్పొరేటర్గా 3 సార్లు గెలిచారు. సంజయ్ 2 పర్యాయాలు కరీంనగర్ బీజేపీ అధ్యక్షునిగా పనిచేశారు. 2014 సాధారణ ఎన్నికల్లో కరీంనగర్ శాసనసభ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2018లో జరిగిన తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ముందస్తు ఎన్నికల్లో కరీంనగర్ స్థానం నుండి భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేసి తన సమీప అభ్యర్థి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి గంగుల కమలాకర్పై 14,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు.
ఇక 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున కరీంనగర్ లోక్సభ స్థానం నుండి పోటీ చేసి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బి వినోద్ కుమార్ పై 89,508 ఓట్ల మెజార్టీతో గెలిచారు. మరోవైపు సంజయ్ 2020 మార్చి 11 నుండి 2023 జులై 4 వరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. bandi sanjay తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన నాటి నుండి కార్యకర్తల్లో అండగా నిలుస్తూ పార్టీ బలోపేతానికి ఎంతగానో కృషి చేశారు. నిజంగా బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో bandi sanjay అధ్యక్ష పదవికి ముందు ఆ తరువాత అన్న విధంగా ఆయన యొక్క అధ్యక్ష కార్యదక్షతను నిర్వర్తించారు. బీజేపీ పార్టీని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నిలిపారు. ప్రతి సమావేశం, ప్రతి ఉత్సవం, ప్రతి సంఘటన బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రతి దానిలో bandi sanjay యొక్క కీలక పాత్రను పోషించారు. bandi sanjay అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బీజేపీ కార్యకర్తలకు అండగా నిలిచాడు. కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలని bandi sanjay దృఢంగా నమ్ముతారు. తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డైన పాత బస్తీలో నిలబడి జై శ్రీరామ్ అని నినాదించినటువంటి నేత bandi sanjay. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి పునర్వైభవాన్ని తీసుకువచ్చేందుకు భాగ్యలక్ష్మి అమ్మవారి వద్దనే ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ తాను ఏ పని మొదలుపెట్టినా అక్కడనే శ్రీకారం చుట్టడం అలవాటు చేశారు bandi sanjay. bandi sanjay ప్రధాని నరేంద్ర మోదీకి ప్రియ శిష్యుడు. ప్రధాని నరేంద్ర మోదీ అంటే బండి సంజయ్కు ఎనలేని ప్రేమ. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రిని హైదరాబాద్కు రప్పించి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఆ జన సందోహాన్ని చూసిన మోదీయే ఆశ్చర్యపోయారు. అంటే బండి సంజయ్పై అక్కడ ప్రజలకు ఉన్న మమకారం ఎంతో తెలుస్తుంది. ఆ నేతలంతా డబ్బులకు వచ్చిన వాళ్ళు కాదు, ప్రేమకు కట్టుబడి వచ్చినటువంటి ప్రజలే. బీజేపీలో 2 సంవత్సరాల తర్వాత అధ్యక్ష పదవిని వదలాల్సి వచ్చింది bandi sanjay. ఆ తర్వాత ఆయన జూలై 8న బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నియమితమయ్యారు. బండి సంజయ్ని 2023 జూలై 29న బీజేపీ పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. bandi sanjay 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుండి పోటీ చేసి ఓడిపోయారు. మళ్లీ 2024 లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అనుబంధ రైతు సంఘమైన కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా బండి సంజయ్ను 2024 జనవరి 3న బీజేపీ జాతీయ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా నియమించారు. 2024లో 18వ లోక్సభ కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా bandi sanjay కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన రాజేందర్ రావుపై 2,25,209 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈ క్రమంలో కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో bandi sanjay కేంద్ర మంత్రి బాధ్యతలను చేపట్టారు. కార్పొరేటర్ స్థాయి నుండి కేంద్ర మంత్రి వరకు ఎదిగిన bandi sanjay ప్రస్థానం స్ఫూర్తిదాయకమేనని చెప్పాలి. బండి సంజయ్కి అపర్ణతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు, భగీరథ్, సుముఖ్. bandi sanjay తెలంగాణ రాష్ట్ర రాజకీయ నాయకుల్లో ఒక ప్రముఖ వ్యక్తిగా ఎదిగారు. అతని జీవితం ఎందరికో ఆదర్శం. బీజేపీ యువ నేతలంతా bandi sanjay మార్గదర్శంలో ముందుకు సాగుతున్నారు అంటే బీజేపీ కోసం ఆర్ఎస్ఎస్ భావజాలంతో bandi sanjay ముందుకు సాగుతున్నారు. హిందుత్వం అంటే అతనికి ఎనలేని ప్రేమ. bandi sanjay జన్మదినం సందర్భంగా మరొక్కసారి ఆయనకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ tr9tv. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.